భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని Kothagudem thermal power station central office ప్రాంగణంలో తెలంగాణ జెన్కో ఇంటర్ ప్రాజెక్ట్ కబడ్డీ అథ్లెటిక్స్ పోటీలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్, హైదరాబాద్లోని విద్యుత్ సౌధ, నల్గొండ జిల్లాలోని శ్రీశైలం జల విద్యుత్ కేంద్రం, భూపాలపల్లిలోని కాకతీయ థర్మల్ పవర్ స్టేషన్, మనుగూరులోని భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, పులిచింతల జల విద్యుత్ కేంద్రం, జూరాల విద్యుత్ కేంద్రం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ 5, 6, 7 దశల కర్మాగారాల నుంచి సుమారు 150 మంది క్రీడాకారులు ఈ క్రీడా పోటీలకు తరలివచ్చారు. ఈ పోటీలను KTPS 7వ దశ చీఫ్ ఇంజనీర్ పలుకుర్తి వెంకటేశ్వరరావు, 5, 6 దశల ఇన్ఛార్జ్ చీఫ్ ఇంజనీర్ వి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ తెలంగాణ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల్లో పనిచేసే కార్మికులు క్రీడల్లో రాణించేందుకు టీఎస్ జెన్కో కృషి చేస్తుందన్నారు. క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో క్రీడల్లో పాల్గొంటూ సంస్థకు మంచి పేరు తేవాలని పిలుపునిచ్చారు. వివిధ కర్మాగారాల నుంచి వచ్చిన జట్లు నిర్వహించిన మార్చ్ ఫాస్ట్ ఆకట్టుకుంది. క్రీడా ప్రాంగణంలో కబడ్డీతో పాటు షాట్పుట్ క్రీడలను తొలి రోజు నిర్వహించారు. 100 మీటర్లు, 200 మీటర్లు, 500 మీటర్లు, 1000 మీటర్ల పరుగు పందెంతో పాటు జావెలిన్ త్రో క్రీడలను మండలంలోని కిన్నెరసాని క్రీడా పాఠశాల ప్రాంగణంలో నిర్వహించనున్నారు. ఎండలు తీవ్రంగా ఉన్న నేపథ్యంలో క్రీడాకారులు తగిన జాగ్రత్తలు తీసుకొని ఆడుకోవాలని అతిథులు సూచించారు. తెలంగాణ జెన్కో స్పోర్ట్స్ ఆఫీసర్ లోహితానంద్ అధ్యక్షతన నిర్వహించిన ప్రారంభ కార్యక్రమంలో KTPS 5, 6, 7 దశల స్పోర్ట్స్ సెక్రటరీలు T Veeraswamy, Y Venkateswarlu, DYCCA Ramarao, SE Mokshaveer, క్రీడల నిర్వహణ బాధ్యులు వైటీఎంకే రాజు, కట్టా శ్రీధర్, పీలే శ్రీనివాస్, బీసీ ఉద్యోగుల సంఘం జెన్కో అధ్యక్షులు కొమరవెల్లి రవీందర్, ఓసీ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి సందుపట్ల శ్రీనివాసరెడ్డి, 327 రాష్ట్ర నాయకులు MA Majeed, Doli Srinivas, KTPS credit society డైరెక్టర్లు ధర్మరాజుల నాగేశ్వరరావు, మహేందర్, పలువురు సభ్యులు పాల్గొన్నారు. క్రీడలకు తరలివచ్చిన జట్లకు KTPS 7వ దశ స్పోర్ట్స్ కౌన్సిల్ కార్యదర్శి వై వెంకటేశ్వర టీషర్ట్లు అందజేశారు. ఎండాకాలం కావడంతో క్రీడాకారులు విడిదికి ఏసీ గదులను కేటాయించినట్లు అధికారులు తెలిపారు. 7వ దశ స్పోర్ట్స్ సెక్రటరీ why Venkateswarlu పదవీ విరమణ ఈ నెల 30వ తేదీన ఉన్న నేపథ్యంలో 21 సంవత్సరాల సుదీర్ఘకాలం ఆయన సేవలకు గుర్తుగా చివరి రోజు భారీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు KTPS 5, 6 దశల స్పోర్ట్స్ సెక్రటరీ టి వీరస్వామి తెలిపారు. ఎండాకాలంలో 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదవుతున్న నేపథ్యంలో పాల్వంచలోని KTPS central office కబడ్డీ క్రీడా మైదానంలో KTPS fire సిబ్బంది ప్రత్యేక ఏర్పాటు చేశారు.
ఈ ఎండకి అందరు చిక్కేటట్టున్నారు. stand by players తెచ్చుకున్నారా మీరు? మీ స్టేషన్స్ లో కూడా మీతో పాటు కొత్త ప్లేయర్స్ కూడా మీరు తయారు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
క్రీడాకారులకు ఇబ్బందులు కలగకుండా క్రీడా ప్రాంగణాన్ని ఫైర్ ఇంజన్తో తడిపి క్రీడలకు సిద్ధం చేశారు.
ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు వాళ్ళు ఆ గ్యాప్ని ఫిల్అప్ చేస్తారు. మీరందరూ ఈ స్పోర్టివ్నెస్తో ఈ స్పోర్ట్స్ ఇవన్నీ ఇచ్చేసి అథ్లెటిక్స్ ఇవన్నీ కూడా మంచిగా నిర్వహించి మీ అందరూ మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు. Okay, thank you.
Thank you, sir. Now I request our chief guest of today's function, KTPS 6th and KTPS 7th stage, CEO to please say a few words.
Good morning everybody.
Inter projects athletics and kabaddi గేమ్స్కి విచ్చేసిన మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే డిగ్నిటరీస్ తెలియజేస్తున్నాను కూడా. సో స్పోర్ట్స్ ప్రతిసారి మనం చెప్తున్నాను, winning or losing is not the important, participation is important అని చెప్తా ఉన్నాను. సో స్పోర్ట్స్ అనేది మన హెల్త్, ఫిజికల్ హెల్త్కి, మెంటల్ అలర్ట్నెస్ కూడా చాలా మంచిది. అట్లాగే మీకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబుల్గా ఉంది ఇక్కడ మనకి. మేనేజ్మెంట్ అన్ని అరేంజ్ చేసింది కానీ మీరు దాన్ని యూటిలైజ్ చేసుకుని మీతో పాటు ఇంకా ఫ్యూచర్ కూడా ప్లేయర్స్ని రెడీ చేసుకోండి. సో మీరందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్స్ ఆడి, కోఆర్డినల్ అట్మాస్ఫియర్లో ఆడి.
With true sportsman spirit by abiding the rules and regulations which govern them for the glory of sports and for the nation. Flag bearers, please about turn.
State wide 50 and 60 Mokshur గారు, ఎస్ఈసీ గారు, అలాగే మా డివిఎస్సిసి గారు రామారావు గారు, విద్యుత్ నుంచి వచ్చినటువంటి డిఎస్ స్పోర్ట్స్ లోహితానంద్ గారు, మా పెద్దన్న ఈ టోర్నమెంట్కి అంటే కారణం అంటే ఈ టోర్నమెంట్ మనం ఇంత గ్రాండ్గా చేసుకోవడానికి ముఖ్య కారణం మా అన్న రిటైర్మెంట్ ఫంక్షన్స్ అంటే దాని సందర్భంగా పెట్టుకున్నాము. మా ప్లేయర్స్ అందరికీ, మా మిత్రులందరికీ, మా కొలీగ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఈ టోర్నమెంట్ మెయిన్ కారణం ఏంటంటే మనం
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon.